స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ఆలోచనను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం. దేని గురించి?
ఇది విజ్ఞానమిత్ర అనే యూట్యూబ్ ఛానల్ నుంచి తీసుకున్న ఒక ప్రసంగం అన్నమాట.
ఓ, విజ్ఞానమిత్రనా? సరే.
అందులో ఒక వ్యక్తి తన జీవితంలో తన ఆలోచనల్లో వచ్చిన ఒక పెద్ద మార్పు గురించి చెప్పారు.
ఆసక్తికరంగా ఉంది. ఎలాంటి మార్పు?
అంటే మొదట్లో ఇతరులను నిందించే స్థితి నుంచి తనలో తాను లోపాలను వెతుక్కోవడం, చివరికి ప్రపంచంలో ఎక్కడా దోషం లేదని చూడడం వరకు సాగిన ప్రయాణం.
అబ్బా, ఇది పెద్ద పరివర్తనే. భగవద్గీత, భాగవతం లాంటివి చదవడం వల్ల ఇది జరిగిందా?
అవునవును, ఆ గ్రంథాల ప్రభావం ఉందని ఆయనే స్వయంగా చెప్పారు. మన పని ఏంటంటే ఈ ఆలోచనల వెనుకున్న సారాన్ని అర్థం చేసుకోవడం.
తప్పకుండా. మొదలు పెడదామా?
సరే, ఇక్కడ ప్రధాన వాదనేంటంటే మనం బయట చూసే ప్రపంచంలో కాని మనుషుల్లో కాని నిజానికి తప్పు లేదట.
అంటే లోపాలు కనిపిస్తాయి కదా?
కనిపిస్తాయి, కానీ అవి మన లోపలి ఆలోచనలా, మన స్థితి యొక్క ప్రతిబింబాలు మాత్రమేనని ఆయన వాదన. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా.
నిజమే. అంటే మన కళ్లద్దాల రంగులోనే ప్రపంచం కనిపిస్తుందన్నట్లుగా.
సరిగ్గా. మొదట్లో ఈయన కూడా తనను తాను చాలా మంచివాడిగా, గొప్పవాడిగా అనుకునేవారట. కోపం వస్తే ఆ తప్పు తనది కాదు, ఎదుటివాళ్లే రెచ్చగొడుతున్నారని నమ్మేవారు.
ఇది చాలా సహజం కదా. మనందరం దాదాపు అలాగే ఆలోచిస్తాం. మన కోపానికి, బాధకి కారణం బయటే వెతుకుతాం.
అవును.
అంటే నాకు కోపం రాదు, కాని వాళ్ళలా చేస్తే ఎవరికైనా వస్తుంది అని సర్ది చెప్పుకుంటాం. ఇది మనల్ని మనం రక్షించుకునే ఒక పద్ధతి అనమాట.
నిజమే. అయితే ఆ మార్పు ఎప్పుడు, ఎలా మొదలైంది?
అదే కదా అసలు విషయం. గీత, భాగవతం లాంటివి చదవడం మొదలుపెట్టాక అసలు సంగతి అర్థమైందట.
అక్కడే అసలు మలుపుంది. తన శరీరంలోనే కొన్ని కోట్ల కణాలున్నాయని, ఆ కణాల్లో ఎక్కడో కోపమనే సంస్కారం, అంటే ఒక ఇంప్రెషన్ లాంటిదుంటేనే అది బయటకొస్తుందని తెలుసుకున్నారు.
ఓ, అంటే ఎదుటి వ్యక్తి యొక్క ట్రిగ్గర్ మాత్రమేనా?
అంతే. వాళ్లు కేవలం నిమిత్తమాత్రులని, అసలు కారణం ఆ కోపానికి మూలం తనలోనే ఉందని గ్రహించారు. ఇది వినడానికి సింపుల్గా ఉన్నా అనుభవంలోకి రావడం గొప్ప విషయం.
అవును, ఇది కేవలం ఒక ఆలోచన కాదు, ఒక అనుభూతిలాగా ఉంది. ఈ గుర్తింపు వల్ల ప్రపంచాన్ని చూసే దృష్టియే మారిపోయిందన్నమాట.
ఎలా?
దేవుడు చేసిన ఈ సృష్టిలో ఎక్కడా దోషం లేదు అనే ఒక గట్టి నమ్మకం ఏర్పడిందట.
ప్రపంచంలో దోషం లేదా?
లేదని. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, ఈ ప్రపంచంలో, మనం చూసే ప్రపంచంలో ఎక్కడా కూడా దోషము లేదు. ఇది ఆయన సొంత ఆలోచన మాత్రమే కాదు.
కాదా?
శారదామాత కూడా చెప్పారని ఉదహరించారు. అసలు బయట దోషం లేదు నాయనా, నీలో దోషాన్ని చూసుకో అని.
అంటే బయట ప్రపంచం ఒక అద్దం లాంటిది, మన లోపల ఏదుందో అదే చూపిస్తుందన.
సరిగ్గా ఆ గ్రహింపు వచ్చిందనమాట.
ఆహా, అంటే ఇక బయట వెతకడం మానేసి పూర్తిగా లోపలికి తిరిగారన్నమాట.
అవును. దాంతో ఇతరుల్లో తప్పులు చూడటం, విమర్శించడం అవన్నీ సహజంగానే తగ్గిపోయుంటాయి.
కానీ కథ ఇక్కడితో ఆగిపోరాడన్నారు కదా, గురుచరిత్ర చదివాక ఇంకో మార్పొచ్చిందట.
అవును, అది ఇంకా లోతైన పరివర్తన. అదేమిటంటే, తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిలోనూ, అందరిలో, ఇంట్లో పనిచేసే ఆవిడ నుంచి అపార్ట్మెంట్లో కారు కడిగే వాచ్మ్యాన్ వరకు ప్రతి ఒక్కరిలో గురుతత్వాన్ని చూడటం మొదలుపెట్టారట.
ఎవర్లో? అందర్లో గురువునే చూడటమా?
అవును, నేను ఎవర్నైతే చూస్తున్నానో ఈ ప్రపంచంలో వీరందరూ నా గురువులే అనే స్థాయికి వెళ్లారట. ఇది నిజంగా చాలా ఉన్నతమైన స్థితి.
నిజమే. అంటే కేవలం తప్పులు చూడకపోవడమే కాదు, వాళ్ళని గురువులుగా భావించడం.
అవును, దీని వెనుక ఒక లాజిక్ కూడా చెప్పారు. ఈ మనుషులు ఊరికే తన జీవితంలోకి రాలేదట.
మరి?
ఆ పరాశక్తి అంటే ఆ యూనివర్సల్ కాన్షియస్నెస్ ఈయనలోని దైవత్వాన్ని గుర్తించి ఇంకా మిగిలి ఉన్న దోషాలను కూడా తీసేసి తన అనుగ్రహం ఇవ్వడానికే ఈ మనుషుల రూపంలో వస్తోందని భావించారు.
ఓ, అంటే ప్రతి వ్యక్తి, ప్రతి సంఘటన ఒక పాఠం నేర్పడానికి వస్తున్నాయనా?
సరిగ్గా. ప్రతి ఇంటరాక్షన్ ఒక లెర్నింగ్ ఆపర్చునిటీ అన్నమాట. మనల్ని మనం సరిదిద్దుకోవడానికి వచ్చిన అవకాశం. దీన్ని గనక మనం ఆలోచిస్తే మన సోషల్ రిలేషన్స్ మీనింగే మారిపోతుంది.
ఆలోచిస్తే
కేవలం అవసరాలు, ఇష్టాయిష్టాలు కాదు, ప్రతి పరిచయం ఒక ఆధ్యాత్మిక సాధన అవుతుంది.
ఇది చాలా లోతైన ఆలోచన. మరి దీన్ని ఆచరణలో ఎలా పెట్టగలిగారు? అంటే రోజువారీ జీవితంలో కష్టాలుంటాయి కదా, కోపం తెప్పించే సంఘటనలు జరుగుతాయి. వాటినెలా హ్యాండిల్ చేశారు?
అవును, దానిక్కూడా సమాధానముంది. ఆచరణ గురించి కూడా చెప్పారు. కీటభ్రమర న్యాయం గురించి ప్రస్తావించారు.
కీటభ్రమర న్యాయమా? అదెలా?
అంటే పురాణాల్లో ఉంటుంది కదా, ఒక మామూలు పురుగు నిరంతరం తుమ్మెద గురించే ధ్యానిస్తూ చివరికి అదే తుమ్మెదగా మారిపోతుందని.
ఆ, విన్నట్టున్నాను.
అదే లాజిక్ని తన జీవితానికి అన్వయించుకున్నారట. తాను కూడా ఎప్పుడూ పరమాత్మ తత్వాన్ని, ఆ దైవత్వాన్ని స్మరిస్తూ తనలోని తప్పుల్ని గుర్తించి వాటిని తీసేసుకోవడానికి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నారు.
అంటే ఫోకస్ అంతా బయట నుంచి లోపలికి షిఫ్ట్ అయిందన్నమాట.
పూర్తిగా. బయట జరిగేవన్నీ తనలో ఏది మార్చుకోవాలో చూపించే సూచనలు మాత్రమే.
ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఎవరైనా కోపం తెప్పిస్తే వీడు నన్ను కోప్పడేలా చేస్తున్నాడు అని కాకుండా, ఈ వ్యక్తి రూపంలో ఉన్న గురువు నాలో ఉన్న సహనాన్ని పరీక్షించడానికి వచ్చాడు, నాలోని శాంతిని పెంచడానికి ప్రయత్నిస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి.
కాకుండా హో, అలాగా.
అదే, ఎవరైనా కించపరిచినా బాధపెట్టినా వాళ్ళని శత్రువుగా చూడకుండా వారిలో ఉన్న గురుతత్వం మనలోని అహంకారాన్ని తగ్గించడానికి, మనలోని క్షమను ఓర్పును పెంచడానికి వచ్చిందని భావించాలి.
అంటే ప్రతి నెగటివ్ సిచ్యువేషన్ కూడా ఒక స్పిరిచువల్ గ్రోత్ ఆపర్చునిటీ అనమాట.
ఖచ్చితంగా. ప్రతి సంఘటన, ప్రతి వ్యక్తి మనకు పాఠం చెప్పే గురువే.
ఇది అంతా తేలిక కాకపోవచ్చు మొదట్లో.
నిజమే, అంత తేలిక కాదు.
కాని సాధన చేస్తే ఈ దృక్పథం అలవడుతుందని ఆ ప్రసంగం సారాంశంలా అనిపిస్తోంది. ఈ మొత్తం ప్రయాణం, ఈ ఆలోచనలు వింటుంటే ఆ వ్యక్తి ఎంత మార్పు చెందారో తెలుస్తుంది. అయితే ఇన్ని విషయాలు చెప్పడం వెనుక ఆయన ఉద్దేశమేంటి? ఇతరులకు పాఠాలు చెప్పడమా?
లేదు లేదు, ఆ విషయాన్ని కూడా చివర్లో చాలా స్పష్టంగా చెప్పారు. తను ఇవన్నీ ఇతరులను ఉద్ధరించడానికి చెప్పడం లేదట.
మరి దేనికి?
ఇది పూర్తిగా తన ఆత్మసుఖం కోసమని, తనను తాను ఇంకా సంస్కరించుకోవడం కోసం చేస్తున్న పని అని చెప్పారు.
అంటే చెప్పడం కూడా సాధనలో భాగమేనా?
అవును, అలా అనిపిస్తోంది. అంతేకాదు, ఇంకో అద్భుతమైన విషయం చెప్పారు. తన దృష్టిలో ఈ ప్రపంచంలో ఉన్నవాళ్లంతా ఇప్పటికే ఉద్ధరింపబడిన వాళ్లేనట.
అందరూ ముక్తి పొందారా?
అవును, అందరూ ముక్తులే అనేది ఆయన భావనట. ఇది అద్వైత వేదాంతానికి చాలా దగ్గరగా ఉంది. అంతా బ్రహ్మమే అనే స్థితికి దగ్గరగా.
అందరూ ముక్తులే అనుకుంటే ఇక ఇతరులను జడ్జ్ చేసే ప్రశ్నే రాదు కదా.
ఖచ్చితంగా, ఆ ధోరణి పూర్తిగా పోతుంది.
కాబట్టి ఈ విశ్లేషణ నుంచి మనం ముఖ్యంగా మూడు పాయింట్స్ తీసుకోవచ్చు. ఒకటి, బయట తప్పులు వెతకడం ఆపి మన సమస్యలకు మూలం మనలోనే ఉందని చూడటం.
అవును.
రెండు, దేవుడి సృష్టిలో దోషం లేదనే గట్టి నమ్మకం పెంచుకోవడం.
కరెక్ట్.
మూడు, మన లైఫ్లోకి వచ్చే ప్రతి వ్యక్తిలో, ప్రతి సిచ్యువేషన్లో మనకు ఏదో నేర్పడానికి వచ్చిన గురువును చూడటం. ఈ మూడు ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయి.
అవును, ఈ మూడు కలిసి ఒక పూర్తి దృక్పథాన్ని ఇస్తున్నాయి. ఇది కేవలం ఫిలాసఫీ కాదు, ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించదగ్గ ఒక జీవన విధానంలా ఉంది.
అయితే
అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. ఈ ప్రసంగంలో చెప్పినట్లు బయట జరిగే వాటిని, వ్యక్తులను సమస్యలుగా చూడకుండా వాటిని మన లోపలికి అద్దాలుగా లేదా గురువులుగా చూడటం నిజ జీవితంలో ఎంతవరకు సాధ్యం?
ముఖ్యంగా కష్టాలొచ్చినప్పుడు.
అవును, తీవ్రమైన అన్యాయం జరిగినప్పుడు, చాలా బాధ కలిగినప్పుడు కూడా ఈ దృక్పథాన్ని నిలుపుకోవడం వీలవుతుందా? ప్రపంచం దోషరహితమనే ఐడియా మన చుట్టూ కనిపించే బాధలకు, కష్టాలకు ఎలా వర్తిస్తుంది?
ఇది ఆలోచించాల్సిన ప్రశ్నే.
ఈ ఫిలాసఫీని మన రోజువారీ అనుభవాలతో, ఛాలెంజెస్తో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? దీనిపై లోతుగా ఆలోచించడం, మన సొంత అనుభవాలతో దీన్ని పోల్చి చూసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
నిజంగానే. ఈ పరివర్తన కథ, ఈ ఆలోచనలు మనల్ని కూడా ఆత్మపరిశీలనకు పురుకొలిపేలా ఉన్నాయి. ఈ అద్భుతమైన విషయాలను మనం విజ్ఞానమిత్ర యూట్యూబ్ ఛానల్ నుంచి సేకరించిన ప్రసంగం ఆధారంగా చర్చించుకున్నాం.
ఆ ప్రసంగాన్ని ముగిస్తూ ఆయన భగవంతుని నామస్మరణ చేశారు కదా?
అవును, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ అనే మాటలతో ముగించారు. ఈ ఆలోచనలు మనలో కూడా ఎంతో కొంత స్పందన కలిగిస్తాయని ఆశిద్దాం.
తప్పకుండా.